జస్టిస్ హేమ కమిటీ నివేదిక మలయాళీ చిత్ర పరిశ్రమను కుదిపేస్తూ ఉండగా తాజాగా మరో నటి మీనా మునీర్ ప్రముఖ నటుడు జయసూర్యతో పాటు మరో ముగ్గురు నటులపై లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. రెండు వేల పదమూడులో ఓ సినిమా చిత్రీకరణ సమయంలో జయసూర్య తన సమ్మతి లేకుండా ముద్దు పెట్టుకుని కౌగులించుకున్నట్లు ఓ జాతీయ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె తెలిపారు. మలయాళీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో సభ్యత్వం కోసం అసోసియేషన్ సెక్రటరీ ఇడవేలు బాబు దగ్గరకు వెళితే లైంగికంగా వేధించినట్లు ఆరోపించారు.
మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందికర పరిస్థితుల గురించి జస్టిస్ హేమ కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇవ్వగా బాధితులు ఒక్కొక్కరిగా బయటకొస్తున్నారు. కాస్టింగ్ కౌచ్ మొదలు వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు పలు సమస్యలు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమ కమిటీ నివేదిక పేర్కొంది. ఈ నివేదిక కేరళ ప్రభుత్వానికి చేరగానే పలువురు నటీమణులు బయటకొచ్చి తమకెదురైన చేదు అనుభవాలను మీడియాకు వెల్లడించారు. నలుగురు సహచర నటులు తనను లైంగికంగా వేధించడంతో పాటు దూషించారని ఓ నటి జాతీయ మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో ఆరోపించారు. ఓ సినిమా చిత్రీకరణ సమయంలో జయసూర్య కారణంగా చేదు అనుభవం ఎదురైందని తెలిపారు. మూత్రశాలకు వెళ్లి వస్తుండగా ప్రముఖ నటుడు జయసూర్య వెనక నుంచి వచ్చి తనను కౌగిలించుకుని ముద్దు పెట్టాడని ఆరోపించారు. ఆ ఘటన జరిగిన వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోయానని ఆమె చెప్పారు. తనతో ఉంటే ఎక్కువ అవకాశాలు కల్పిస్తానని జయసూర్య ఆ తర్వాత చెప్పాడని ఆమె వెల్లడించారు.
I am Minu Munir and I have settled here. Before um, I was in Chennai. Before that I was working in uh, Dubai uh, in legal consultancy. Uh, when I got an opportunity in Balachandra Menon's movie De Ingottu Noki, I came to act there, act in that movie as a chief secretary. And the um, location and the shooting was in a secretariat in Trivandrum. So when I went to toilet, everybody were uh, sitting down in the ground. That time I went to the toilet, and when I was I came out from the toilet, no, someone suddenly, unexpectedly hugged me from the behind. When I turned, you know, it was Jay Surya, and even he kissed me forcefully. And I just pushed him, and I just uh, I ran down. And I was uh, really comforted with Jagdish Srikumar. He was very genuine and he decent with me. And I was very comforted. I thought of sharing my uh, this thing, uh, this experience with him. I thought, and I just pulled the chair and I sat with him, uh, Jagdish Srikumar chair. That time Jay Surya also came behind me and he asked me, uh, Miu, I'll ask you uh, one thing. Just answer yes or no. I just looked at him. Then he said, I have a flat in Trivandrum. If you cooperate, uh, it's well and good, you'll be benefited. I said no. Uh, Idavela Babu, Mukesh and uh, Maniyanpilla Raju and Jayasurya are the villains in Malayalam film industry.
Malayala movie artist అసోసియేషన్లో సభ్యత్వం గురించి అసోసియేషన్ సెక్రటరీ ఇడవేలు బాబును సంప్రదిస్తే ఇంటికి రమ్మని చెప్పాడని మలయాళీ నటి ఆరోపించారు. ఆయన నివాసానికి వెళ్తే శారీరకంగా వేధించాడని ఆమె ఆరోపించారు. నటుడు, సిపిఎం పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఎం ముఖేష్, మణియన్ పిల్ల రాజుపై కూడా ఆమె ఈ తరహా ఆరోపణలు చేశారు. అన్నింటినీ తట్టుకుని సినిమా కోసం వర్క్ చేయాలని నిర్ణయించుకున్నప్పటికీ వారి వేధింపులు మితిమీరాయని వెల్లడించారు. మలయాళం చిత్ర పరిశ్రమను వదిలి చెన్నైకు వెళ్లిపోయేలా చేశారని చెప్పారు. ఈ సంఘటన వల్ల తాను మానసికంగా ఎంతో కుంగిపోయానని, న్యాయం జరగాలని కోరుకుంటున్నానని వెల్లడించారు. వారు చేసిన పనికి తగిన శిక్ష అనుభవించాలని ఆమె పేర్కొన్నారు. మలయాళీ నటి ఆరోపణలపై నటుడు మణియన్ పిళ్లరాజు స్పందించారు. ఆమె ఆరోపణల వెనుక స్వార్థ ప్రయోజనాలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. కొంతమంది పరిస్థితులను వాడుకోవడానికి ప్రయత్నిస్తారని అన్నారు. ఆమె ఆరోపించిన వ్యక్తుల్లో అమాయకులతో పాటు నిందితులు ఉంటారని చెప్పారు. ఆమె ఆరోపణలపై ప్రభుత్వం విచారణ చేపట్టాలని కోరారు. అటు జస్టిస్ హేమ కమిటీ ఇచ్చిన నివేదికపై విచారణ చేపట్టాలని కేరళ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం ఏడుగురు సభ్యులతో సిట్ను ఏర్పాటు చేసింది. జస్టిస్ హేమ కమిటీ తన నివేదికలో సంచలన విషయాలను వెల్లడించింది. కొంతమంది నటులు, నిర్మాతలు, దర్శకులు మద్యం తాగి నటీమణులు బస చేస్తున్న గది వద్దకు వెళ్లి శృంగారం కోసం తలుపులు తట్టేవారని పేర్కొంది. సెక్స్కు అంగీకరించిన వారిని ఇబ్బందులకు గురి చేయడంతో పాటు వేధించేవారని కమిటీ తన నివేదికలో పేర్కొంది. దీని వెనక పెద్ద మాఫియా ఉందని తెలిపింది. ఓ నటి వేధింపుల గురించి ఫిర్యాదు చేస్తే ఓ దర్శకుడు ముద్దు సీన్ను పదిహేడు సార్లు తీసి సదరు నటిని ఇబ్బందులకు గురి చేశాడని ఆరోపించింది. షూటింగ్ ప్రదేశాల్లో మహిళలు దుస్తులు మార్చుకునేందుకు ప్రత్యేక గదులు, మూత్రశాలలు కూడా నిర్మాతలు ఏర్పాటు చేయలేదని తెలిపింది. రెండు వేల పదిహేడులో ఓ మలయాళీ నటి షూటింగ్ ముగించుకుని ఇంటికి వెళ్తుండగా నటుడు దిలీప్ ఆమెను కిడ్నాప్ చేయించాడు. కారులో తనను లైంగికంగా వేధించారని తర్వాత ఆమె వెల్లడించారు. దీంతో కేరళ ప్రభుత్వం రెండు వేల పదిహేడు నవంబర్లో జస్టిస్ హేమ కమిటీని ఏర్పాటు చేసింది. మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి నివేదిక సిద్ధం చేయాలని ఆదేశించింది.